ఈరోజు ప్రపంచం అంతా ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటుంది. మనం మనకి ఈ దినోత్సవంతో సంబంధం లేకుండా ఈరోజు cow hug therapy అనే ఈవెంట్ పెట్టడం జరిగిందండి. ఈ రోజు కాదండి, మన పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ హగ్ థెరపీ అనేది క్రియేట్ చేసింది మనమేనండి. విదేశీయులు మాత్రం కౌ కడలింగ్ అని చెప్పారండి. కడలింగ్ అంటే ఆవుతో గడపడం అన్నమాట. మన భారతీయులు ఎప్పుడు అనాది కాలం నుంచే ఆవులతోటే మనం గడుపుతామండి. అవి మన ఇంట్లోనే ఉంటాయి, మనతోటే ఉంటాయి, అది మనం చేయక్కర్లేదండి. అందుకని మనం హగ్ థెరపీ అండి, ఆవుని ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటాం వల్ల మన శరీరంలో మన బ్రెయిన్ అనేది చాలా కీలకం అండి. ఈ బ్రెయిన్ అనేది డీప్ మెడిటేషన్ చేసినప్పుడు కానీ, మంచి నిద్రలో ఉన్నప్పుడు కానీ seven point eight energy frequency ఉంటుందండి. అదేవిధంగా ఒక భూమికి కూడా విద్యుత్ అయస్కాంత క్షేత్రం ఒక శబ్దం seven point eight hertz mega hertz ఉంటుందండి. ఈ ఆవుకు కూడా ఎప్పుడు కూడా energy frequency seven point eight వరకు కూడా ఉంటుందండి. ఎప్పుడైతే మన ఆవుని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నామో, మనకు ఒక రోజు మెడిటేషన్ చేస్తే ఎంత శక్తి అయితే వస్తుందో, ఒక మంచి నిద్రపోయినప్పుడు ఎంత ఎనర్జీ అనేది మనకు వస్తుందో, శక్తి అనేది వస్తుందో, ఈ పది నిమిషాల పాటు ఆవుని మనం ఆత్మీయంగా ఎలాంటి భయము ఒడిదుడుకు లేకుండా, ఆవు కంగారు పడకూడదు, మనం కంగారు పడకుండా ఆత్మీయంగా ఎప్పుడైతే పట్టుకున్నామో మనకి బ్రెయిన్లో ఉన్న హ్యాపీ హార్మోన్స్ సెక్రెట్ అయ్యి స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి సమస్యలు అనేది ఉండవు. మరియు ఇది విద్యార్థులకండి ఒక క్రియేటివ్ మైండ్ అనేది డెవలప్ అవుతుందండి. బ్రెయిన్ ఎందుకంటే అంత depth seven point eight mega hertz delta waves ఎప్పుడైతే మనం క్రియేట్ అవుతున్నాయో క్రియేటివిటీ మైండ్ అనేది డెవలప్ అవుతుందండి. స్వాదు స్వభావం అనేది డెవలప్ అవుతుంది. ఏదో ఒక పని చెయ్యాలి అనే ఒక మైండ్తో ఈనాడు యువత అనేది పెరదాడిని పెడదారిని పట్టకుండా సన్మార్గంలో ప్రయాణించడానికి ఈ హగ్ ఈ cow hug therapy అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. భవిష్యత్తులో కూడా మన ఇంటికి ఒక ఆవు ఉంటే మన ఇంటి దగ్గర జియోపతికి స్ట్రెస్ ఉండదు, వాళ్ళ పిల్లలకు కూడా మంచి ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవండి.